మీ పేరండి?
గంగులమ్మ.
ఎక్కడి నుంచి అండి మీరు?
మీ తిరుపతి నుంచి.
మీరు వచ్చినప్పుడు మీ ప్రాబ్లం ఏంటండి? ఒక నొప్పి
రెండు మోకాళ్ళ నొప్పులు.
ఎక్కువ ఉన్నిందా?
ఎక్కువ, చాలా ఎక్కువ ఉంది.
వచ్చిన తర్వాత మీకు ఏం ట్రీట్మెంట్ ఇస్తానని చెప్పారు?
మోకాళ్ళ గుజ్జు వస్తుంది అని చెప్పినారు.
మోకాళ్ళ గుజ్జు అరిగింది అని చెప్పారా?
చెప్పినారు.
ఏం ఇంజెక్షన్ ఏమైనా ఇచ్చారా?
ఇంజక్షన్ ఇచ్చినారు.
ఏమి ఇచ్చారు?
మోకాళ్ళకే సూది ఇంజక్షన్.
మీకు ఆ ఇంజెక్షన్కి బయట నుంచి మందు ఇచ్చారా లేకపోతే మీ రక్తమే తీసుకున్నారా?
మా రక్తమే తీసుకున్నాను.
పిఆర్పి థెరపీ ఇచ్చారా?
పిఆర్పి.
ఇప్పటికే ఎన్నిసార్లు తీసుకున్నారు ఇంజెక్షన్ను?
2 సార్లు తీసుకున్నాను.
ఫస్ట్ వచ్చిన నొప్పి కన్నా ఇప్పుడు ఎంత మేలుగా ఉందా లేకుంటే
చాలా మేలుగానే ఉంది సార్.
రెండు మోకాళ్ళకి మీకు తగ్గిందా?
రెండు మోకాళ్ళకి తగ్గింది.
మీకు వచ్చిన దానికి మీకు ఎంతో బెటర్ మేలుగా ఉంది అనిపిస్తుందా?
మేలుగానే అనిపిస్తుంది.
ఆహారం మీరు చెప్పినట్టుగా పాటిస్తున్నారా?
చెప్పినట్లు పాటిస్తాను.
ఏం తినమని చెప్పారు?
ఏది ఆకుకూరలు, కూరగాయలు బాగా తినమని.
ఎక్కువ అవే తినమని చెప్పారా?
అవే తినమని.
సరే అండి, మంచిది.